చిత్రం చెప్పిన కథ అని గతంలో పత్రికల్లో ఒక వార్తలు వచ్చేవి. ఒక ఫోటో పెట్టి ఆ ఫోటో ఏం కథ చెప్తుంది అనేది. ప్రస్తుతం మీరు చూస్తున్న ఫోటో కూడా అలాంటిదే. ఎన్నో క్లారిటీలు ఈ ఫోటో చూస్తూ ఉంటే. Chandrababu నాయుడు గారు వస్తూ ఉంటే అక్కడున్న అతిరథ మహారథులందరూ, వెంకయ్య నాయుడు గారి దగ్గర నుంచి, అమిత్ షా దగ్గర నుంచి, జేపీ నడ్డా దగ్గర నుంచి అందరూ కూడా లేచి నిలబడి ఆయనకి నమస్కారం చెప్పడం, స్వాగతం పలకడం, ఆయన ప్రమాణ స్వీకారం రోజు చోటు చేసుకున్న అరుదైన ఘట్టం ఈ దృశ్యం. ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది ఈ ఫోటో చూస్తూ ఉంటే. ఎందుకంటే ఒక భారీ విక్టరీ సాధించి కూటమి గెలుపుకు కారణమైన రాజకీయ చాణక్యుడు వస్తూ ఉంటే ఖచ్చితంగా అందరూ ఇలాగే లేచి నిలబడతారు. అక్కడ నితిన్ గడ్కరీ ఉన్నారు, అమిత్ షా ఉన్నారు, అలాగే జేపీ నడ్డా ఉన్నారు, వెంకయ్య నాయుడు ఉన్నారు, అందరూ కూడా అంటే హేమాహేమీలు అందరూ ఉన్నారనమాట. అటువంటి వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా Chandrababu గారిని చూసి లేచి నిలబడి నమస్కారం చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఇప్పుడు ఇదే బాగా వైరల్ అవుతుంది. మర్యాదపూర్వకంగా ఆయనకి ఇచ్చిన గౌరవం, ఆయనకు దక్కిన గౌరవం, మర్యాద చూస్తూ ఉంటే ఏ స్థాయిలో ఆయన ఎంత ఎత్తుకెదిగారు, బీజేపీకి ఎంతవరకు ఆయన అవసరం కనిపించింది అనేది ఈ ఫోటో చాలా స్పష్టంగా చెప్తుంది అనేది మొత్తం ప్రమాణ స్వీకారంలో ఈ ఫోటో బాగా హైలైట్గా నిలిచింది.